హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా చేసే కట్టె పొంగల్ చేసుకుందాం. కట్టె పొంగల్ని ప్రసాదంగానే కాదండి, బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ పొంగల్ చేసుకోవడానికి కుక్కర్ తీసుకుని కొలతకి ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకోవాలి. మనం ఇక్కడ ఒక గ్లాస్ రైసు, అర గ్లాస్ పెసరపప్పు కలిపి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయింది కదండి. మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాస్కి ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మనకు టైం ఉంటే కనుక ఒక గంట సేపు నానబెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇలా ఈ పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా ఉడికి పొంగల్ మనకి చాలా క్రీమీగా వస్తుంది. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం ఈలోపు పొంగల్కి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక బాండీ పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి వేడెక్కాక కొద్దిగా జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. కట్టె పొంగల్కి నూనెతో కన్నా నెయ్యితో తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. ఈ కట్టె పొంగల్లో టేస్ట్ అంతా నెయ్యి మిరియాలతోనే వస్తుందండి. జీడిపప్పు ఇలా వేగాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఎండుమిర్చి, ఒక అర స్పూన్ క్రష్ చేసిన మిరియాలు వేసుకోవాలి. మిరియాలని మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా క్రష్ చేసి వేసుకుంటేనే తినేప్పుడు మధ్య మధ్యలో ఆ ఘాటు తెలుస్తూ చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని తాలింపుని ఇలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. kattepongali టేస్ట్ అంతా ఈ తాలింపుతోనే ఉందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్ళని మరిగించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ kattepongali చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. అందుకని ముందుగా మరిగించి పెట్టుకున్న హాట్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి అండి. ఇలా ఉంటే పొంగల్ మనకు తినేప్పుడు క్రీమీగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు వేసుకుని బాగా కలుపుకుంటే దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే kattepongali రెడీ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఈ kattepongali వేడిగా ఉన్నప్పుడే సాంబార్తో తింటే నోట్లో వెన్నలా కరిగిపోతుంది.